దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవునితో అబద్ధమాడిన అననీయ సపీరాల గురించి ఈరోజు పాఠం వివరించుకుందాము. ఈ యొక్క పాఠం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాగణుడును మహోన్నతుడు అయిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ఈ యొక్క పాఠం వివరించుటకు నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించమని, వినుచున్న వారికి దీవెనకరంగా చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్నాను నా పరలోకపు తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం. ఈరోజు అపోస్తుల కార్యములు 5వ అధ్యాయంలో మరి 1 నుండి చూసినట్లయితే 11 వచనాల వరకు చూస్తే మనకి ఇక్కడ అననీయ సపీరాల గురించి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మరి సంఘమైతే మరి ఆ దినములలో మరి సంఘమైతే అత్యాశక్తితో దేవుని పరిచర్యలో ఐకమత్యము కలిగి ఏక మనసు కలిగి మా యొక్క దేవుని పరిచర్యను ఎంతో ప్రార్థనలో శక్తి కలిగిన ప్రార్థనలో చేస్తూ మరి ఆ యొక్క సంఘమును బలపరుస్తూ అపోస్తులు మరి దేవుని యొక్క కార్యాలను వారు చేస్తున్నారనమాట. దేవుని సంఘమును మరి దేవుని యొక్క పరిశుద్ధాత్మతో నిండుకొని దేవుని పరిచర్యను బహుబలంగా చేస్తున్నారు. ఆ దినములలో బర్నబా మరి తన యొక్క భూమిని అమ్మి పొలమును అమ్మి దాన్ని వెల తెచ్చి అపోస్తులకు మరి పాదముల యొద్ద మరి ఆ యొక్క బర్నబా గారు పెట్టారనమాట. మరి సంఘము కూడా తనకు ఉన్నదానిలో మరి వెండి ఉంటే వెండి, బంగారం ఉంటే బంగారము, ధనం ఉంటే ధనము, మరి తనకు శక్తి కలిగి మరి ఏముంటే అవి తీసుకొచ్చి మరి సంఘము మరి ఎంతో దేవుని యొక్క భయం కలిగి అపోస్తుల యొక్క పాదముల యొద్ద పెడుతున్నారు. ఆ దినములలో అపోస్తులు బహుబలం కలిగి అనేక మందికి మరి బాప్తీసం ఇస్తూ అనేక మందిని రక్షిస్తూ అనేక మందిని స్వస్థపరుస్తూ దేవుని యొక్క ఉన్నతమైన పరిచర్యను బహుబలంగా చేస్తున్నారనమాట. ఆ దినములలో అననీయ సపీరా అను మరి ఇద్దరు భార్యాభర్తలు. అననీయ అను మాటకు దయగలవాడు, సపీరా అన్న మాటకు సొగసు అని ఇక్కడ మరి తెలియచేస్తుంది. అయితే వీరిద్దరూ మరి తన యొక్క పొలములో భాగమమ్మి కొంత మరి వారి కొరకు దాచిపెట్టుకుని మరి వారి ఉన్నదానిలో దాచిపెట్టుకుని కొంత తీసుకువెళ్ళి అపోస్తుల యొక్క పాదముల యొద్ద పెడతారు. అప్పుడు మరి పేతురు గారు దేవుని యొక్క పరిశుద్ధాత్మను మరి మోసపుచ్చుటకు ఎందుకు సాతాను నీ యొక్క హృదయమును ప్రేరేపించెను అని పేతురు గారు మాట్లాడతారనమాట. మరి అపవాదికి మరి ఇక్కడ అననీయ మరి చోటిచ్చి మరి అపవాది యొక్క మరి మరి సాతాను యొక్క ద్వారా మరి తమ యొక్క హృదయమును ప్రేరేపించబడిన వారై దేవునికి చెందవలసినవి కొంత తీసుకుని దాసుకుని వాటిని మరి ఆ యొక్క మరి పేతురు గారి దగ్గరికి వెళ్ళి ఇంతే అమ్మేము అని వారు పేతురు గారితో అబద్ధం ఆడతారనమాట. అబద్ధమాడి దేవుని యొక్క పరిశుద్ధాత్మను మోసపుచ్చిన వారై మరి దేవునితో మరి మనుషులతో కాదు కానీ దేవునితోనే అబద్ధమాడి మరి వారు దేవుని సన్నిధిలో మరి అబద్ధం ఆడతారనమాట. అబద్ధం ఆడినప్పుడు పేతురు గారు నీవు ఎంతకు కొన్నావు, ఆ యొక్క భూమికి ఇంతే కొన్నావా అని అడిగినప్పుడు ఇంతే అని చెప్తాడు. ఆ చెప్పి తన యొక్క ప్రాణమును ఆ యొక్క అననీయ ప్రాణము విడుస్తాడనమాట. విడిచినప్పుడు కొందరు యవనస్తులు ఆ యొక్క అననీయను తీసుకుని వెళ్ళి మరి భూమిలో పాతపెట్టి వస్తారనమాట. వచ్చేలోపు మరి ఈ విషయం తెలియకుండా మరి సపీరాను కూడా మరి అపోస్తులు మరి పేతురు గారు మరి అడుగుతారు, మీ యొక్క భూమిని ఎంతకి అమ్మారు అని అడిగినప్పుడు ఆ యొక్క సపీరా కూడా మరి ఇంతకే అమ్మేము అనని అబద్ధం ఆడుతుంది అనమాట. అబద్ధం ఆడినప్పుడు తన నీ యొక్క భర్త పాతపెట్టిన వారి మరి పాదములు మరి గుమ్మంలోకి చేరకముందే ఆమె కూడా ప్రాణము విడిచి మరి కింద పడి ప్రాణము విడుస్తుందనమాట. మరి ఎందుకు మరి ఇంత మరి ఉగ్రతకు మరి వారు అవకాశం ఇచ్చారంటే అపవాదికి మరి చోటిచ్చి వారు ఉగ్రతకి మరి అవకాశం ఉగ్రతకు చోటిచ్చి ఆ యొక్క భార్యాభర్తలు ఇద్దరు మరి మరణానికి పాత్రులు. నా ప్రియ స్నేహితులారా, ఈ యొక్క సాయంత్రకాల సమయంలో దేవుడు సమస్తమును చూస్తున్నాడు. ఆయనకి మరి కనపడిన సృష్టము ఏదియూ లేదు. అయితే దేవుడు మనలో యథార్థతను ఆయన కోరుకుంటున్న దేవుడు. మరి మనము ఆయన మనకి ఎంత స్థితి ఉందో అంత స్థితి చొప్పునే ఆయన మరి దేవుడు ఇవ్వమంటున్నాడు. మరి దేవుని సన్నిధిలో మనము కానీ దేవుని ఎదుట మనము ఏమైనా మొక్కుబడులు మొక్కుకున్నా, లేకపోతే దేవునికి ఇవ్వవలసినవి మరి దశమ భాగములు కానీ దేవునికి చెందవలసినవి దేవునికిచ్చి ఆయనను మహిమపరచుదాం. అయితే దేవుడు మరి మన యొక్క మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతకమంటున్నాడు. ఆయన మన యొక్క హృదయాన్ని, పూర్ణ హృదయాన్ని అడుగుతున్నాడు. మొదటగా ఆయనకు మన హృదయాన్ని ఇచ్చినట్లయితే ఆయన మరి మనము మరి దేవుని సన్నిధిలో మరి యథార్థంగా బ్రతికినట్లయితే ఆయన అన్నిటికంటే పరలోకంలో అక్కడ గొప్ప విందు జరుగుతుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి దేవునికి మన యొక్క హృదయాన్ని ఇవ్వకుండా మరి మన యొక్క పాప జీవితమును, పాత జీవితమును, రోత జీవితమును మరి విడిచిపెట్టకుండా, మన యొక్క పాప సంకెళ్ళు మరి విడిపింపకుండా మనం ఆ యొక్క పాప సంకెళ్లలోనే బ్రతికి ఉన్నట్లయితే ఆ యొక్క దేవుడు నా యొద్దకు వచ్చి మీ యొక్క పాప సంకెళ్లను మరి నేను విడిపించెదను అని ఆయన సెలవిస్తున్నాడు. ఆయన దగ్గరకు వెళ్ళి మన యొక్క పాప సంకెళ్లను విడిపించుకుని దేవుని సన్నిధిలో మరి మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును మనము వెతికిన ఎడల దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మనలను స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు. అలాగే మరి దేవుని సన్నిధిలో మనము యథార్థంగా బ్రతికే ఉంటూ మరి దేవుని సన్నిధిలో మనము దేవునికి ఇవ్వవలసినవి దేవుని సన్నిధిలో మనము ఇచ్చేవారముగా ఉండాలి. అది కూడా పూర్ణ హృదయముతో, సంతృప్తితో, సంతోషం దేవునికి మనము సమర్పించాలి. కృతజ్ఞతాస్థుతులతో ఆయన గుమ్మములలో ప్రవేశించాలి. ఆయనకు దేవునికి మనము దేవుని సన్నిధిలో మరి దేవునికి ఇవ్వవలసినవి ఇవ్వకుండా దేవుని సన్నిధిలో దేవుని యొక్క పరిశుద్ధాత్మను మోసపుచ్చే వారంగా మనం ఉండకూడదు. దేవునికి మనము అబద్ధము చెప్పేవారముగా ఉండకూడదు. దేవుని యొక్క పరిశుద్ధాత్మను దుఃఖపరిచే వారముగా మనం ఉండకూడదు. అననీయ సప్పీరా తన జీవితంలో దేవుని యొక్క ఉగ్రతకు మరి చోటిచ్చారు. ఆ విధంగా కాక మరి మనము దేవునికి మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు
మనమందరము పొందుకుందుముగాక. దేవుడి మాటలు మీ అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్. ఆమెన్.